నమస్తే, welcome to Virat News. Rajendranagar Upparpalli metropolitan judge సమక్షంలోనే వేలం. సంక్రాంతి పండుగ రోజు మొయినాబాద్ లోని ఓ ఫామ్ హౌస్ లో కోడి పందాలు. ఫామ్ హౌస్ పై దాడి చేసిన రాజేంద్రనగర్ ఎస్ఓటీ బృందం. పందెం కోడితో పాటు నిర్వాహకుల అరెస్ట్. గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసిన పోలీసులు పట్టుబడ్డ పందెం కోడితో పాటు నిర్వాహకులను రాజేంద్రనగర్ కోర్టులో హాజరుపరిచిన కాప్స్. పందెం కోడిని వేలం వేయాలని చెప్పిన జడ్జి కోర్టు ఆవరణంలో వేలం. జడ్జి సమక్షంలో వేలం వేయగా ఐదు వందల నుంచి మొదలై రెండు వేల ఐదు వందల వరకు వేలం పాట. రెండు వేల ఐదు వందల రూపాయలకు కోడిని సొంతం చేసుకున్న రాజేంద్రనగర్ గగన్ పహాడ్ వాసి Telangana bar association president Ramakrishna.
Okay, చాలే అన్న.
సన్మానం చేస్తుంటే ప్రాణం ఉండి అందరి తెలివితోనే ఉండి మాట్లాడే విధానాలకు ఎన్నో సన్మానాలు చేస్తున్నాం. కానీ ఈ యొక్క మూగజీవికి ఒక మనస్ఫూర్తిగా అభినందిస్తూ సన్మానం చేయాలనిపించింది. ఇక మూగజీవాలకు కూడా ఇట్లాంటివి కూడా మేము కూడా ఫస్ట్ టైం కోర్టులలో ఇట్లా యాక్షన్ పడుతుందని యాక్షన్ పెట్టి పెడతారనేది కూడా ఒక జడ్జి సమక్షంలో చేసినందుకు చాలా అభినందిస్తున్నాం. అందు గురించి చేయాల్సి వచ్చింది.
Okay, thank you.
Telangana bar and restaurant association president నేను. ఏంటంటే మా వైస్ ప్రెసిడెంట్ ఈ విధంగా చేశాం. ముఖ్యంగా ఈరోజు ఇరవై ఆరు గణ సారీ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మంచి కార్యక్రమం నేను అనుకుంటున్నాను. మా వైస్ ప్రెసిడెంట్ అయిన రామకృష్ణ గారు నిన్న కోర్టుకు వెళ్ళడం, అక్కడ ఈ కోర్టుని యాక్షన్ పెట్టడం, ఆ యాక్షన్లో తీసుకురావడం చాలా గణనీయమైన విధానం. అందుకే ఆయనకి ఈరోజు మంచి కార్యక్రమం. ఈ మూగ జీవాలతో కోడి పందాలు వేసి ప్రాణాలతో తెగించి కత్తులు కట్టి ప్రాణాలు తీసే దానిలో కానీ కోడి పందాలను తీసుకొచ్చి కోర్టు ద్వారా జడ్జి గారు యాక్షన్ పెట్టింది కాబట్టి అదే జీవి మూగ జీవాలకైనా మనం కూడా మంచి సన్మానం చేస్తే కూడా బాగానే ఉంటుంది. ఈ యొక్క సంక్రాంతి జరిగిన విషయాలు అందరికీ తెలుసు కాబట్టి ఆ కోడిని తీసుకొచ్చినందుకు మాకు మనస్ఫూర్తిగా ఆయనకు అభినందిస్తూ ఈరోజు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్ళను చేస్తే బాగుంటుందని మాకు కూడా మంచి అభిప్రాయంతోనే ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసింది.
Okay.